Perception perception position perception position అంటే మనం నిత్య జీవితంలో మనకు ఇతరులతో, అంటే ఫ్యామిలీలో కావచ్చు, లేకుంటే ఆఫీస్లో కావచ్చు, బిజినెస్లో ఎక్కడైనా ఇతరులతో విభేదాలు వస్తూ ఉంటాయండి. అప్పుడప్పుడు తేడాలు అనేవి ఇద్దరి మధ్య వస్తూ ఉంటాయి. అవి వచ్చినప్పుడు ఎందుకు వస్తాయి అంటే అది మన పర్సెప్షన్ ప్రకారం మాత్రమే చూస్తాం. మనకేమనిపిస్తుంది అంటే నేను చెప్పేదే కరెక్టు, నేను అనుకునేదే కరెక్టు, నేను చేసేదే కరెక్టు అన్నట్టు మనది మనకు అనిపిస్తుంది. అది మనకు మనకు అనిపించినప్పుడు అవతలి వాళ్ళకు కూడా అలాగే అనిపిస్తుంది అండి. వాళ్ళ పర్సెప్షన్ చూస్తే వాళ్ళది వాళ్ళ కరెక్టే, కానీ మనం అలా చూడం, మనది మాత్రమే కరెక్టు అన్నట్టు చూస్తాం అన్నట్టు. ఇది ఉదాహరణ చెప్పాలంటే మన ఇద్దరి మధ్య ఒక సిక్స్ అనే నెంబర్ పెడితే నాకు సిక్స్ లా కనబడుతుందంటే అవతల వ్యక్తికి నైన్ లా కనబడుతుంది. కానీ నేనేందంటే సిక్స్ ఏ సిక్స్ ఏ సిక్స్ అంటున్నా, అవతల వ్యక్తి నైన్ నైన్ అంటున్నారు. నేను ఎప్పుడైతే ఆ వ్యక్తి సైడ్ వెళ్ళి చూస్తానో నాకు కూడా అదే నైన్ లాగా కనబడుతుంది. ఈ విధంగా అన్నట్టు. ఈ ఈ విధంగా జరిగినప్పుడు ఏంటంటే అవతలి వ్యక్తి సైడ్ నుంచి మనం ఆలోచించాలన్నట్టు. ఆలోచిస్తే ఆ ప్రాబ్లం అనేది కొంతవరకు క్లియర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఒక సినిమా తీసే డైరెక్టర్ ఉన్నాడు, సినిమా తీస్తున్నాడు. తను ఏంటంటే ఆ సినిమా తప్పకుండా హిట్ అవుతుంది అన్నట్టే అనుకుంటాడు. ఎందుకంటే తనకు చాలా మంచిగా అనిపిస్తుంది ఆ సినిమా తీసినాక చూస్తే. అందుకనే ఆడియో ఫంక్షన్లో కానీ సక్సెస్ ముందు చేస్తారు కదా, అందులో ఏంటంటే సినిమా బాగా వచ్చింది, తప్పకుండా హిట్ అవుతుంది అన్నట్టు ఆ సినిమా టీం మొత్తం, హీరో కావచ్చు, నిర్మాత కావచ్చు, ఆ టీం మొత్తం అలాగే చెప్తారు. వాళ్ళకు నిజానికి అది రియల్ కూడా. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ పర్సెప్షన్ నుంచే ఆలోచిస్తున్నారు. ఎప్పుడైతే అది జనాలలోకి వెళ్తుందో హిట్ కాదు. హిట్ కాకపోతే ఏంటంటే వా జనాల పర్సెప్షన్ వేరే ఉంది. వాళ్ళకి ఎక్కువ మొత్తంలో జనాలు ఏ పర్సెప్షన్ తోటి ఉన్నారో ఆ పర్సెప్షన్ తోటి తీస్తే ఆ సినిమా హిట్ అయ్యేది. ఈ విధంగా అన్నట్టు మనం ఎప్పుడైనా కానీ మన సైడ్ నుంచి ఆలోచిస్తాం, ఇతరుల సైడ్ నుంచి ఆలోచించము. అయితే ఈ విధంగా మనకు ఇద్దరి మధ్య తేడాలు వచ్చినప్పుడు ఈ పర్సెప్షన్ పొజిషన్ ద్వారా ఏం చేస్తామంటే మనము సెకండ్ పర్సన్ వ్యక్తి ఆ ప్లేస్లోకి వెళ్ళి ఆలోచిస్తాం అన్నట్టు. అతని షూలోకి వెళ్ళి పూర్తిగా అతనిలాగా మారిపోయి మనం ఆలోచించాలి. ఎట్లా అంటే తను ఆ దాన్ని, ఆ సిచ్యువేషన్, ఆ గొడవని ఏ విధంగా చూస్తున్నాడు, అసలు ఏం జరిగింది అది, ఓకే, తన యొక్క బిలీఫ్స్ ఎలా ఉన్నాయి, తన యొక్క వాల్యూస్ ఎలా ఉన్నాయి, తనకు పాస్ట్ లైఫ్లో జరిగిన ఎక్స్పీరియన్సెస్ ప్రకారం ఎలా ఉన్నాయి, ప్లస్ తన పేరెంటింగ్ ఎలా జరిగింది, తన ఎలాంటి ఎన్విరాన్మెంట్ నుంచి వచ్చాడు అనేది మనం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని ఆ దృష్టితో చూస్తే ఆ యొక్క వివాదం అనేది, ఆ గొడవ అనేది చాలా వరకు సద్దుమణుగుతుంది అన్నట్టు. ఒకవేళ అక్కడ సెకండ్ పొజిషన్కి వెళ్ళినా ఆ ప్రాబ్లం క్లియర్ కాలేదా, థర్డ్ పొజిషన్. థర్డ్ పొజిషన్ అంటే అనోన్ పర్సన్, బయటి వ్యక్తి. ఈ గొడవని ఎవరో బయటి వ్యక్తి చూస్తున్నాడు. ఆ వ్యక్తి పొజిషన్లోకి వెళ్ళి చూడాలి. ఆ వ్యక్తి పొజిషన్లోకి వెళ్ళి చూస్తే ఏంటంటే ఆ సమస్య ఇప్పుడు నా పొజిషన్ చూస్తే ఏదో అది పెద్ద సమస్యలాగా నా ప్రాబ్లం అన్నట్టు నాకుంటుంది. అవతలి పర్సన్ పొజిషన్లోకి వెళ్తే అది కూడా ఆ, ఆ, సమస్య పెద్ద పెద్దగానే అనిపిస్తుంది. థర్డ్ పర్సన్కి ఏంటంటే మన సమస్య అంత పెద్దగా అనిపించవు. ఎందుకంటే ఇలాంటి సమస్యలు తను ఎన్నో చూస్తుంటాడు, ఎంతోమంది. తన సమస్య కాదు, ఆ సమస్యతోటి డిస్అసోసియేషన్లో ఉన్నాడు. తను ఏంటంటే అసోసియేషన్లో లేడు. మనం ఏంటంటే అసోసియేషన్ అయి ఉంటాము కాబట్టి మనకు ఆ సమస్య మన సమస్యనే మనకు పెద్ద సమస్యలా కనబడుతుంది. కాబట్టి ఆ ప్లేస్లోకి వెళ్ళి ఆలోచిస్తే ఆ సమస్య అనేది మనకు చిన్నగా కనబడుతుంది. చూడాలి, ఈ పర్సన్ ఎలా మాట్లాడుతున్నాడు, ఆ పర్సన్ ఎలా మాట్లాడుతున్నాడు అనేది చూసి మనం ఫస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్కి వచ్చి చెప్పాలన్నట్టు. చెప్పి ఇది ఇలా జరిగింది ఇది అన్నట్టు చెప్పాలి. ఇతని యొక్క మిస్టేక్స్ ఏందనేది ఇతనికి చెప్పాలి. అక్కడ కూడా సమస్య పరిష్కారం కాలేదా, ఫోర్త్ పొజిషన్, దీన్నే మెటా పొజిషన్ అంటారు. ఆ, పెద్దవాళ్ళు ఇప్పుడు స్వామి వివేకానంద, మదర్ తెరిసా ఎవరైతే ఉన్నారో ఆ పొజిషన్కి వెళ్ళి చూడాలి. వాళ్ళు ఏంటంటే ఇలాంటి సమస్యలు ఇప్పుడు ఇండియాలో ప్రపంచంలో ఎంతమంది ఉన్నాయి అనేది వాళ్ళకి చాలా చిన్నగానే వస్తుంది. చిన్నగా, చాలా చిన్న. ఇప్పుడు ఒక జడ్జి, సుప్రీంకోర్టు జడ్జి ఉన్నాడండి. తనకేంటంటే రోజు ఇలాంటి ఫ్యామిలీ డైవర్స్ కేసులు ఎన్నో వస్తుంటాయి. వీళ్ళకి వీళ్ళ సమస్య కాబట్టి చాలా పెద్దగా చాలా ఎమోషనల్గా చాలా అది ఇది చేస్తుంటారు. కానీ ఆ లాయర్ కానీ ఆ జడ్జి కానీ అది చాలా చిన్నగా, అందరి రోజు అవే సమస్యలు చూస్తారు కాబట్టి చాలా చిన్నగా చాలా సింపుల్గా చెప్పేస్తాడు అన్నట్టు. ఆ విధంగా ఆ పొజిషన్కి వెళ్ళి ఈ సమస్యను చూడాలి. చూస్తే ఏంటంటే మనకు చాలా చిన్న సమస్యలా కనిపిస్తుంది. అక్కడ తప్పకుండా పరిష్కారం దొరుకుతుంది. ఇది ఈ విధంగా మన లైఫ్లోనే కాదు, మనం డైలీ తీసుకునే నిర్ణయాల్లో కూడా మనము దీన్ని అప్లై చేయొచ్చు. ఎలా అంటే మనం ఒక విషయంలో అటు ఇటు ఆలోచిస్తున్నాం అనుకోండి. ఇప్పుడు నేను ఒక కొత్త ఇల్లు తీసుకోవాలనుకుంటున్నా. ఈ కొత్త ఇల్లు, ఆ, పాత ఇల్లు ఉంది ఆల్రెడీ నాకు, మరి కొత్త ఇల్లు ఎందుకు అన్నట్టు ఆలోచించాలి. కొత్త ఇల్లు ఎందుకంటే కొంచెం ఆ, నేను సిటీ సెంటర్ సిటీలో ఉన్నాను, కొంచెం బయటికి వెళ్తున్నాను, అయితే ఇల్లు చిన్నగా అయింది, సరిపోవట్లేదు, అది కొంచెం పెద్ద ఇల్లు తీసుకుంటున్నాను. ఆ విధంగా మనం కంపేర్ చేసుకొని చూడాలన్నట్టు. ఆ పొజిషన్లోకి వెళ్ళి మనం చూడాలి. నాకు అక్కడ స్కూలు, ఒక స్కూల్ వేయాలనుకున్నా, ఆ స్కూల్ దగ్గర ఉంది, నాకు మార్కెట్ దగ్గర ఉంది, ఆ, అక్కడ పొల్యూషన్ లేదు. అప్పుడు ఆ రెండిటికి చూసి మనకు ఏదైతే మనకు బెటర్గా అనిపిస్తుందో అప్పుడు ఆ విధంగా మనం ప- నిర్ణయం తీసుకోవచ్చు అన్నట్టు. ఈ విధంగా పర్సెప్షన్ పొజిషన్ అనేది చెప్పుకోవచ్చు. ఓకే అండి, thank you.
మోర్ పవర్ టు అండి.
Thank you sir.
More power to you sir.
Over to you sir.
Haritha ma'am.
మీరు నువ్వు కంటిన్యూ చేసావు.
Okay ma'am. Perceptual positions.